A P state government retired employees association స్వర్ణోత్సవ వేడుకలను ఈ నెల ఇరవై ఆరవ తేదీన ఘనంగా నిర్వహించనున్నట్లు అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు చైర్మన్ కె పద్మనాభం, రాష్ట్ర అధ్యక్షులు కన్వీనర్ పిఎస్ఎస్ఎన్పి శాస్త్రీలు తెలిపారు. కాకినాడ నగరంలో స్థానిక అర్బన్ తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో గల పెన్షనర్స్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఆరవ తేదీన A P state government retired employees association golden jubilee వేడుకలను అసోసియేషన్ కార్యాలయంలోనే నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. తమ అసోసియేషన్ పెన్షనర్స్ కు చేస్తున్న సేవలను ప్రశంసిస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము లేఖను పంపించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్ల కృషితో ఏర్పడిన తమ అసోసియేషన్ దినదినాభివృద్ధి చెంది నేడు యాభై సంవత్సరాల స్వర్ణోత్సవ వేడుకలు నిర్వహించడం జరుగుతుందన్నారు. వేడుకలలో భాగంగా స్వర్ణోత్సవాల స్తూపాన్ని ఏర్పాటు చేసి సావనీర్ ఆవిష్కరించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు, పద్మశ్రీ డాక్టర్ చంద్రశేఖర్, డాక్టర్ ఉమర్ అలీషా, స్థానిక ప్రజాప్రతినిధులు హాజరవుతారని తెలిపారు. అనంతరం స్వర్ణోత్సవాల కార్యక్రమాలను వివరించారు. ఈ సమావేశంలో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి T Nookaraju, treasurer V Seshagiri, state సెక్రటరీలు ఎస్ ఇబ్రహీం, సరోజిని తదితరులు పాల్గొన్నారు.
రావు గారు వారు మళ్ళీ వాళ్ళు కూడా ఉండి దీన్ని అలా తీసుకొచ్చి తీసుకొచ్చి జాగ్రత్తగా మళ్ళీ కనకారావు నేను ఉండగా దీన్ని ఏర్పాటు చేసి మరింత అభివృద్ధి చేయడానికి మా వంతుగా కృషి చేస్తాం. అయితే ముఖ్యంగా జమాబందీ బిల్డింగ్లో ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పడ్డాం. తర్వాత సుబ్రహ్మణ్యం గారు కలెక్టర్ గారు వచ్చినప్పుడు ఆయన్ని ఇన్వైట్ చేసి మాకు ఎలా ఉందంటే వెంటనే ఆయన మీరు దీన్ని డిస్మాంటిల్ చేసేసుకుని మీరు కట్టుకోండి అని చెప్పేసి అంటే మా దగ్గర డబ్బులు లేవు. అప్పుడు మొత్తా గోపాలకృష్ణ గారి దగ్గరికి వెడితే ఆయన పది లక్షల రూపాయలు గ్రాంట్ ఇచ్చి మనకి దీన్ని ఇన్వెస్ట్ చేసుకుంటాను, నేనే పురమాయించి అన్ని చేస్తానని చెప్పి చేయించడం జరిగింది. కొంత మేము పెట్టుకుని మళ్ళీ దాన్ని రీమోడల్ చేసుకుని దాన్ని చేసుకున్నాం. ఈ లోపల ఈ కార్యక్రమాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పెంచుకుంటూ వచ్చేటప్పటికి మా సంఘం యొక్క పేరు ప్రతిష్టలు ఇవాళ చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరూ చేయలేనటువంటి కార్యక్రమాలు ఇక్కడ మేము చేస్తున్నాం. కొన్ని కార్యక్రమాలు అద్భుతమైన చరిత్ర ఉంది. ఎందుకయ్యా మీరు ఈ యాభై సంవత్సరాలు గోల్డెన్ జూబ్లీ చేయాలి అనే సంకల్పం మీకు ఎందుకు వచ్చింది అని చెప్పేసి మీరు అంటారు. ముఖ్యంగా సుదీర్ఘమైనటువంటి ఒక చరిత్ర మన సంఘానికి. ఈ సుదీర్ఘమైన చరిత్రలో మా ముందు తరాల వాళ్ళు, మా తరం వాళ్ళు, మా తర్వాత తరం వాళ్ళు, ఈ ముగ్గురే కలిసి, అంటే నేను ఇరవై ఐదు సంవత్సరాల మట్టి ఈ పెన్షనర్ సమాజ సేవలో ఇక్కడ ఉన్నాను కాబట్టి నా ముందు తరంతోనే పనిచేస్తా, నా వర తరంతో పనిచేస్తా, తర్వాత తరంతో కూడా నేను పనిచేస్తూ రాబోయే తరాలకి ఇది మార్గదర్శకంగా ఉండి వీళ్ళు కూడా మీరు అభివృద్ధి పథంలో పయనించాలి అనేటువంటి సత్సంకల్పంతో కూర్చుని సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉండి అనేక కార్యక్రమాలు అనేక మందికి అనేక రకమైన ఉపకారాలు చేస్తూ పెన్షనర్స్ సేవలో ఇవాళ అగ్రగామిగా ఉందని చెప్పేసి కాకినాడ జిల్లా సంఘం అని చెప్పేసి చెప్పడానికి నేను చాలా ఆనందపడుతున్నాను.
అంటే దీన్ని ఎలివేషన్ చేయాలని చాలామంది సూర్యకళ మందిరం పెట్టుకోవచ్చు కదా, లేకపోతే మెక్లాన్ స్కూల్ పెట్టుకోవచ్చు కదా అన్నారు. అంటే అక్కడ పెట్టుకుంటే ఇక్కడ ఉన్నటువంటి పెన్షనర్స్ భవన్ ఎలివేషన్ రాదనే ఉద్దేశంతో ఎంత కష్టమైనా సరే ఇక్కడ పెట్టుకోవాలనే ఉద్దేశంతో అనుకుని ఈరోజు ఒకవేళ వర్షం పడుతుందనే ఉద్దేశంతో వాటర్ ప్రూఫ్ వేయడానికి కూడా సిద్ధమయ్యి అన్నీ రెడీ చేసుకుంటున్నాం. మరి దానికి కూడా పూర్తిగా మాకు రెవెన్యూ పీపుల్ అంతా కూడా సహాయ సహకారాలు అందించినందుకు వారికి ముందుగా కృతజ్ఞత తెలియపరుచుకుంటూ, మరి ఈ వేడుకకు సంబంధించి కూడా ఒక స్తూపం వేయాలని అనుకున్నాం. దానికి ముఖ్యంగా మన డాక్టర్ చంద్రశేఖర్ గారు అయితే కానీ, అదేవిధంగా మన పిఠాపురం ఉమరాళ గారు అయితే కానీ వారిని పెట్టుకున్నాం. వారు కూడా ఏంటంటే మా బిల్డింగ్కి చాలా సహాయం చేశారు ఇతోధికంగా. అది కాకుండా మన రాజ్యసభ సభ్యులు తానా సతీష్ గారిని కూడా పిలవడం జరిగింది. మరి అనుకోకుండా మరి చంద్రశేఖర్ గారికి కొద్దిగా ఆరోగ్యం బాగోక నిన్న హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. ఇకపోతే ఇదంతా కూడా అంటే చాలామందికి ప్రజెంట్ పనిచేసే ఉద్యోగస్తులు కూడా ఒక సావనీర్ అంటే కూడా తెలియని పరిస్థితిలో ఉంది ఈ ప్రజెంట్ జనరేషన్కి. అందువల్ల జ్ఞాపకాల పుస్తకం కింద ఉండాలనే ఉద్దేశంతో దీన్ని గత మూడు నెలల నుంచి మా శాస్త్రి గారు అయితే, అదేవిధంగా ఇబ్రహీం గారు, వెంకట్రావు గారు, మన నూకరావు గారు అయితే చేశారు, శాస్త్రి గారు కూడా. మరి ఈరోజు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఉన్నటువంటి పెంకుటిల్ని ఈ ఈ స్థాయికి తీసుకొచ్చామంటే మాకున్న కలెక్టర్ గారితో ఉన్న సంబంధాలతోటి మేము ఈ స్థాయికి ఎదిగాం. మరి ఈ కార్పొరేట్ ఎవరైనా వస్తే కార్పొరేట్ వర్షం మబ్బు ఎంత వచ్చినా కూడా, ఎంత వర్షం వచ్చినా కూడా మేము చేయడం జరుగుతుంది. మీటి మాత్రం అందులో అదేం తగ్గదు. మరి.